హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి చాలా టాపిక్సే ఉన్నాయి. సో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొదటి టాపిక్ వచ్చేసి నేను వీడియోస్ చేయడం అవ్వట్లేదు కదా, సో అందరూ పర్సనల్గా అడుగుతున్నారు అనమాట, ఎందుకు అక్క చేయట్లే వీడియోస్ చేయండి అని. అయితే టైం లేకపోవడం వల్ల నేను షార్ట్స్ రూపంలో షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే హార్వెస్ట్లు కూడా చాలానే ఉంటున్నాయి. ఎప్పటికప్పుడు వంట చేసే ఒక అరగంట ముందు అన్నీ వచ్చి కోసుకొని వెళ్ళిపోతున్నాను. అంటే వీడియో తీయాలి అనే ఆ థాట్ కూడా ఉండట్లేదు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన చందు ఎడిటింగ్ చేసి వచ్చాడు కదా, అప్రెంటిస్ ఫినిష్ చేసి, వాడికి ఏంటంటే నోటిఫికేషన్ పడిందండి. మరి ఎగ్జామ్స్ రాయాలి, వాడంటూ జాబ్ కొట్టాలి. మేము ఎంత కష్టపడి వాడిని ఇంత పెద్ద చేసి ఒక స్థాయిలో పెట్టాల్సిన టైం అయితే వచ్చేసింది అనమాట. ఇంక వాడు చదువుకుంటాడు కదా అని చెప్పి ఇంట్లో ఉంటే అవదని చెప్పి వాడిని తీసుకెళ్ళి నేను ట్రైనింగ్ సెంటర్లో పెట్టాను. చదువుకో నాన్న, మంచిగా చదివి మంచి ఉద్యోగం తెచ్చుకో అని చెప్పి అక్కడ పెట్టాను. సో ఎడిటింగ్కి మాకు ప్రాబ్లం అవుతుంది, తీయడానికి సాహితీ తీస్తుంది. సాహితీ కూడా కొంచెం బీఈడి బిజీలో తన ఎగ్జామ్స్ ఇవన్నీ కొంచెం కంగారులో ఉంది. సో వారెవ్వరిని కూడా నేను డిస్టర్బ్ చేయకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే చేయట్లేదు. అంతేగా నాకేం అవ్వలేదండి, నేను హ్యాపీగా ఉన్నాను. సో నేను కూడా పనిలో పడడం వల్ల, అంటే హోమ్ ఫుడ్స్ అని స్టార్ట్ చేసాం కదా, ఆ హోమ్ ఫుడ్స్ మీద పడడం వల్ల నేను కొంచెం బిజీ అయ్యాను. సో ఇవన్నీ కొంచెం సర్దుకున్నాక మళ్ళీ లాంగ్ వీడియోస్ అనేది చేస్తాను, అప్డేట్ ఇస్తాను, ఓకేనా. ఈరోజు వచ్చేసి లాంగ్ వీడియో అనమాట. ఇంకో టాపిక్ వచ్చేసి విజయవాడ వెళ్ళాను కదండి, మనకి ఎరువాక ఫౌండేషన్ సంస్థ వారు మనకి గార్డెన్కి ఒక మంచి బెస్ట్ గార్డెనర్ కింద అవార్డు అయితే డిక్లేర్ చేశారు. సో చాలా హ్యాపీ అనిపించింది. ఈ అవార్డు కోసం కొన్ని విషయాలు చెప్దాం, అలాగే కొద్దిగా harvest ఉంది చేసుకుందాం అని చెప్పి ఇలా మేడ ఎక్కాను. సో ఈరోజు అయితే ప్రశాంతంగా ఉందండి. ఎర్లీ మార్నింగే ఎండ అయితే బేభత్సంగా ఉందన్నమాట. నేను ఇక్కడ మేడ మీదకి వచ్చాను కానీ ఒక్క ఇంత అంత చెమటలు కాదు, చెమటలు అయితే ఎక్కువ పోస్తున్నాయి. క్లైమేటిక్ కండిషన్స్ కూడా కొంచెం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అసలు పడాల్సిన టైంలో వర్షాలు పడట్లేదు. సో ఇగోండి మల్బరీస్ అయితే తెంపాను, భలే ఉన్నాయండి లాంగ్ మల్బరీస్ అయితే, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇగోండి చూస్తున్నారు కదా. యాక్చువల్గా షార్ట్స్ చేసేద్దామని ఇలా పైకి వచ్చాను. ఈరోజు మా సాహితీకి ఖాళీ అనమాట, రికార్డ్స్ కూడా ఏమీ లేవు, అన్నీ సబ్మిట్ చేసింది. సో అమ్మ లాంగ్ వీడియో చేద్దాం దా అంటే ఇలా వచ్చాము. అయితే harvest కోసం అయితే బర్బాటీలు, బీరకాయలు బాగానే ఉన్నాయి, కాకరకాయలు ఇవన్నీ ఒక్కొక్కటిగా harvest చేసేద్దాం. వచ్చి నాతో పాటు. రెండు ధీటుగా ఉన్నాయి కదా, అంటే రెండు సమాన హైట్లోనే ఉన్నాయి. అసలు కాకరకాయలు ఎంత పెద్ద వస్తాయని నా అయితే ఆశ్చర్యపోయాను. నిజంగా వచ్చినాయి అండి మన గార్డెన్లో ఎంత పెద్ద కాకరకాయలు, అది కూడా తెల్ల కాకరకాయలు అనమాట. భలే ఉంది చూడ్డానికి అయితే. ఇప్పుడు మనం harvest చేసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో కాకరకాయ, భలే వచ్చింది, ఒక మోరడు కాకరకాయ అనమాట. ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇంకా ఒక్కొక్కటి కోసుకుంటూ వెళ్ళిపోదాం మనం. నేతి బీరకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం. అండ్ ఇది నిన్న చూసినప్పుడు బాగానే ఉంది, ఈరోజు అయితే కొంచెం పండిపోయినట్టుంది. మరి పండిపోతే మరి మనం విత్తనాలు ఉంచేసుకుంటాం కదా, ఇంక ఇది నేను అట్లనే వదిలేస్తున్నాను. ఒక ఫ్యామిలీకి ఒకటి సరిపోయినట్టుగా ఉంది కాకరకాయ అయితే. రెండు అటుపక్క కొంచెం బీరకాయలు బరబాటీలు ఏవో ఉన్నాయి, కోసుకుందాం. ఇలా వేలాడుతూ ఉంటే ఎంత బాగుందో చూస్తున్నారు ఇక్కడ, భలే ఉన్నాయి కదా కూరగాయలు.
ఇది ఇంకొక కలర్ అన్నమాట, భలే ఉంటుందండి ఈ కలర్ కూడా. లైట్ వైట్ అండ్ బ్లూ షేడ్లో ఉంటాయి. ముద్దే ఇది కూడా. చూస్తున్నారు, ఈ డార్క్కి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది మనకి. ఓకేనా? ఇదిగోండి, ఇదిగోండి కనిపిస్తుందా? ఇంకా వైట్ ఎల్లో కూడా ఉందని చూసాను ఎక్కడో. సంపాదించాలండి ఈ కలర్స్ అన్నీ, ఇలాంటి rare కలర్స్ సంపాదించాలి, పెంచాలని ఒక కోరిక అయితే నాకు ఉంటుంది. ఎందుకంటే ముందు నుంచి మన టెర్రస్ గార్డెన్ ఏంటి, కింద ల్యాండ్లో ఏంటి అన్ని ఫ్లవర్స్ ఎక్కువ, పప్పాయాలంటే బర్డ్స్కి పిల్లలకి ఇష్టమని అవే ఎక్కువ పెంచేదాన్ని. ఇప్పుడంటే ఇంకా మాధవి గారిని చూసి ఓహో organic గా ఎంత బాగా కూరగాయలు పెంచచ్చా అని చెప్పి ఇటుపక్క వచ్చాను అనమాట. అయినప్పటికీ ఆ పిచ్చి అయితే ఉండిపోయిద్ది ఎక్కడో దగ్గర. ఈ మిగతా కూడా తెంపుకుందాం, పువ్వులు కొంచెం దేవుడికి పెడదాము. ఎండ చూస్తున్నారా అసలు ఎలా వస్తుందో ఎండ, చాలా భయంకరంగా ఉంది ఎండ. మిగతా కూడా తెంపేద్దాం. అండ్ ఇంకో విషయం మీకు షేర్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారా నా పక్కనే ఉన్నది పింక్ తోటకూర, ఎంత బాగుందో, ఎటువంటి పెస్ట్ కూడా లేకుండా. యాక్చువల్గా చాలా విత్తనాలు వేసాను, కాకపోతే ఏంటంటే అవన్నీ harvest చేసేసాను మొత్తం వేర్లతో సహా. ఇదైతే నేను సీడ్స్ కోసం ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మడిలో పెట్టుకున్నాను. మరి సీడ్స్ అస్తమానం మనం కొనాలంటే కష్టమే కదా. సో ఒక్కసారి మనం సీడ్స్ అనేది కొనుక్కుంటే రిపీటెడ్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అనేది వాటి నుంచి మనం సీడ్స్ తీసుకోవచ్చు. తీసుకున్న సీడ్స్ మనం కొంతమందికి షేర్ కూడా చేయొచ్చు. అలానే చాలా సంవత్సరాల నుంచి సీడ్స్ గివ్ అవే పెట్టి ఫ్రీగా నేను డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాను, అందరికీ తెలిసిందే కదండి. ఇంకా మనకి చాలా బరబాటీలు ఉన్నాయి, ఒకసారి అలా చుట్టూరు తిరిగి కోసుకుందాం. కొన్ని ఏంటంటే నాకు ఆ బరబాటీలోని పిక్కలు చాలా ఇష్టం. బంగాళదుంప కానీ వంకాయలు కానీ వేసుకుంటే ఆ పిక్కలతోనే ఆ కర్రీ సూపర్గా ఉంటుంది. ముద్ద కూరలో వండుకుంటే మమ్మీ అయితే ఎక్సలెంట్గా చేస్తుంది. దానికోసం కొన్ని వదిలేస్తాను అనమాట, ఎండిపోయినవి పిక్కలు తీసుకొని కూర వండుకోవాలని చెప్పి. అవి కూడా ఉన్నాయి అండ్ ఇవి కూడా ఉన్నాయి, రెండు కూడా మనం కోసుకుందాం. వచ్చేయండి. ఇగోండి రెండు రకాల బర్బాటీలు ఉన్నాయి. ఇంకొకటి కూడా ఉంది, అలసందలు అంటారు కదా, అంటే చిన్నగా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను, అవి కూడా కోసుకుందాం మనం ఇప్పుడు. అండ్ ఇగోండి ఎండిపోయినవి అనమాట. కొన్ని అయితే సీడ్స్ ఇవ్వచ్చు, కొన్ని కర్రీస్కి అయితే నేను వాడతానని చెప్పాను కదా. తెంపాలంటే భయం వేస్తుంది, స్టూల్ ఏదైనా తెచ్చుకొని తెంపుతాను. ఇక్కడ చూడండి ఎలాగ వేలాడుతున్నాయో. ఇవి చూస్తూ ఉంటే అంత ఆనందం అనిపిస్తుంది కదా, నిజంగా భలే ఉన్నాయి. కాకపోతే ఈసారి నేను పంటలు అంతర పంట కింద ఇది అది అన్నీ కలిపి కొట్టాను, ఏం అవ్వుద్దో తెలియదు కానీ మొత్తానికి మనకి హార్వెస్ట్లకి అయితే బోల్డ్ వస్తున్నాయి. ఇదిగోండి మన పందిరి చూస్తారా, మళ్ళీ కొత్త పందిరి అనమాట. ఉండండి సిజర్ తీసుకొస్తాను. ఇక్కడ మనకి గుత్తు బీరలు, నేతి బీరలు, మామూలుగా రెగ్యులర్ బీరలు కూడా ఉన్నాయి. సిజర్ తీసుకుని వస్తాను. ఇక్కడ చూడండి గుత్తు బీరలు, ఇక్కడ చూడండి భలే ఆనందం కదా ఇలా కానీ మనం కోసుకున్నట్టయితే. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గుత్తు బీర. చూసారండి ఎన్ని తెంపానో, ఇక్కడ పెడదాము. అండ్ ఇగోండి ఇవి కూడా ఇంకా ఉన్నాయి. అయ్యో బీరకాయలు పడిపోయి చిట్లిపోయినాయి. మనం ఒక పని చేస్తామని చెప్పండి. ఇంకా బీరకాయలు ఉన్నాయి, కోసేసుకుందాం రండి. అండ్ మన గార్డెన్లో రెండు హార్వెస్ట్ టేబుల్స్ ఇరిగిపోయినాయి మన పిల్లల వల్లే, అవి చేయించుకోవాలి ఇప్పుడు మనకి. ఇదిగోండి ఇటుపక్క మడి దగ్గరికి అయితే వచ్చాను. అండ్ ఇక్కడ కూడా మనకి బీరకాయలు చాలానే ఉన్నాయి, ఇవి కూడా మనం కోసుకుందాము. ఇదిగోండి ఇక్కడ చూడండి మట్టిలో ఉండిపోయింది ఇది. ఇది కొంచెం డార్క్ కలర్ అనమాట. అండ్ ఇక్కడ బీరకాయలు చూసారా, మనకి ఇక్కడ రేగుపళ్ళు చెట్టు అయితే ఉంది. అవి కాయలు అయితే కొంచెం అవుతున్నాయి. ఈ లోపట మనకి అల్లేసినాయి, ఇంకా బీరపాదులు ఇవి అవి అన్నీ కూడా అల్లేసినాయి అన్నమాట. ఇలా అయితే హార్వెస్ట్లు వస్తున్నాయి. కాకపోతే నేను చెప్తున్నాను కదా, ఎడిటింగ్ చేయడానికి కానీ అలాగే వీడియో తీయడానికి కానీ కొంచెం ఎవరు లేరు అనమాట. అలాగని బాధ ఏం పడలేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను గార్డెన్లో, ఎంజాయ్ చేస్తూ అన్నీ కోసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి వైట్ అండి. ఇదే వైట్లోని నేను ముద్ద వెతుకుతున్నాను, ముద్ద శంఖం అది. ఇంకా ఉన్నాయి, కూరగాయలు కోసేసుకుందాం రండి. ఈ మొక్క చూసారండి, వెరిగేటెడ్ జామ. ఇదిగోండి ఎక్కడో బీరకాయ ఉంది, పూత కూడా స్టార్ట్ అయ్యిందనమాట వెరిగేటెడ్ జామ. ఇది నేను సప్తగిరి నర్సరీ నుంచి తెచ్చానండి. అండ్ మీకు ఇక్కడ అలసందలు చూపిస్తానని చెప్పాను కదా, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంక ఇవైతే పచ్చి పచ్చివి తింటారు పిల్లలు, ఎండిపోయినవి కూడా చాలానే బాగుంటాయి. ఇదిగోండి ఇంత చిన్నగా ఉంటాయి అన్నమాట, సూపర్ టేస్ట్ అండి ఇవి. ఇంకా ఖాళీగా గార్డెన్లోకి వచ్చి ఇలా తెంపుకుని తినడమే ఇవి. ఇదిగోండి ఎండినవి అయితే ఇలా ఉంటాయి, మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చు ఇవి. అండ్ ఇక్కడ ఇంకో రకం కాకరకాయలు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను రండి ఒకసారి. చూస్తున్నారా కాకరకాయలు బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి. ఇది వేరే రకం అన్నమాట, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చిట్టి కాకరకాయలు ఉన్నాయి, అవైతే పండిపోయినాయి అండి. నేను ఇంకా ఊరు వెళ్ళాను కదా చూడలేదు. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కానీ ఇవన్నీ పండిపోయినాయి. ఇంకా విత్తనాలకు తప్ప దేనికి మనకి పనికి రావు ఇవి. చెప్పాను కదా ఒక్కసారి మనం సీడ్ కొనుక్కుంటే రిపీటెడ్గా మనం మొక్కలన్నీ వేసుకోవచ్చు అనమాట. వీటి నుంచి సీడ్స్ అనేవి మనం కలెక్ట్ చేసుకొని. ఇదిగోండి ఇలా పండిపోయినాయి. ఇది ఒక రకం కాకరకాయ కదా, ఇంకొక రకం కాకరకాయ కూడా మీకు చూపిస్తాను రండి ఒకసారి.
ఇవైతే ఇంకా కొయ్యక్కర్లేదండి, మధ్యలో ఒక బద్ద చేసుకొని కర్రీ చేసుకుని సరిపోద్ది, అంత పొట్టు అనమాట ఇవి. ఇవి harvest చేసేద్దామా ఇంక మరి లేట్ చేయకుండా. ఇగోండి ఈ కాకరకాయలు అయితే మనకి ఇన్ని వచ్చినాయి అనమాట, భలే వస్తున్నాయి. అండ్ పండింది కూడా తీసేస్తాను. లాంగ్ కాకరకాయ చూపించాను కదా, దాని సీడ్స్ అండి. ఒకటి బాగా పండిపోయింది, ఈ మొక్క అయితే విరిగిపోయింది అనమాట. ఇక్కడ ఇంకా ఇంత పెద్దది ఉండాలి కాకరకాయ, విరిగిపోయింది అండి. సీడ్స్ కూడా చూడండి చెర్రీ పళ్ళు ఎంత బాగున్నాయో. ఎండిన తర్వాత ఈ పై షెల్ అంతా పోయిద్ది, మధ్యలో పెక్క అనేది ఉండిపోద్ది. అది మనం సీడ్స్ కింద వేసుకుంటే చాలా బాగా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి వైట్ తోటకూర అండి. ఇందాక పింక్ చూపించాను కదా, ఒక్కొక్క మడిలో ఒక్కొక్క మొక్క వదిలేసానని చెప్పాను కదా, ఇవేనమాట. అంటే ఇవి సీడ్స్ కోసమని నట్టే వదిలేసాను. సీడ్స్ అయిపోయిన తర్వాత ఇంక ఈ మొక్కనే తీసేసుకోవచ్చు మనం. సో ఇంకొక స్పెషల్ చూపిస్తాను రండి ఒకసారి. ఆ లహరి ఏంటమ్మా, ఆ ఏంటి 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 నీ గోల, ఏంటి నీ గోల, వస్తా నాకు, మీకు ఒక స్పెషల్ ఫ్రూట్ కోస్తాను ఇప్పుడు, ఓకేనా? ఓకే ఓకేనా ఓకేనా, చిక్కు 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 వస్తా నాకు. స్పెషల్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఆ స్పెషల్ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మనకి భలే వస్తున్నాయండి. అలాగా పెద్ద పెద్ద సైజ్ అయితే అయినాయి. స్టార్టింగ్ చిన్నగా వచ్చినాయి కానీ అలా మనకి పెద్ద సైజులో కాయలు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు మనం ఇవి కూడా harvest చేసేసుకుందాం. ఎక్కడెక్కడ ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇలా ఇక్కడ ఇట్లా సందులోనైతే అరేంజ్ చేసుకున్నాను, బాగుంటుంది. ఇలా ఇలా గోడ కూడా ఉంది కదా, సపోర్ట్గా ఉంటుంది అని చెప్పి అటు పెట్టేశాను. సో ఇంకా ఒక డ్రాగన్ ఫ్రూట్ అయితే అక్కడ ఉంది, అది కూడా కోసుకుందాం. ఇన్ని కష్టాలు పడాలా మనం ఈ ఫ్రూట్స్ కోయడానికి అనుకుంటే ఖచ్చితంగా పడాల్సిందే అని చెప్తాను. ఎందుకంటే ఎంత organic గా మనం పండించుకుంటున్నాం కదండి, సో కష్టమైతే పడాలి. అండ్ ఫ్రూట్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. క్లైమేట్ చూడండి, మా ఇంటి దగ్గర కొండ అనమాట, పక్కనే విశాఖ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. అండ్ కొంచెం ముందుకెళ్తే బెహ్రా కాలేజ్ ఉంటుంది. మార్నింగ్ టైం అయితే చిలుకలు అలా వస్తూనే ఉంటాయి. మన చిలుకలతో పాటు బయట చిలుకలు కూడా మంచిగా హల్చల్ చేస్తాయి అన్నమాట. చూస్తున్నారా చుట్టూతా కొబ్బరి చెట్లు అవన్నీ మనవే అన్నమాట. కింద గార్డెన్ అదంతా. ఈవినింగ్ టైము మార్నింగ్ టైము చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ఇంకొక కాయ కూడా అక్కడ ఉంది, కోసుకుందాం రండి. సో కష్టపడి ఎండలోనే మన కష్టార్జితం మనం తెంపుకున్నాం అనమాట. అంటే మనం కష్టపడి పెంచుకున్నవే కదండి ఇవన్నీ. సో ఇంత harvest అయితే వచ్చింది, ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఇంకా ఎండ కూడా చాలా భయంకరంగా ఉందన్నమాట. ఇంకెక్కడితో harvest ఆపేసాను. చూస్తున్నారు కదండి ఎంత పంటనైతే మనం ఓన్లీ మిద్దె తోటలోనే తీయగలిగాం. ఇంకా ఉన్నాయి చాలాని. ఇంకా ఎండకి భయపడి అయితే నేను అసలు harvest చేయలేకపోతున్నాను. ఇంకా కింద ల్యాండ్లో కూడా రకరకాల మొక్కలు అనేది పెంచుతున్నాం. ఆనందంగా ఉండాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా మనం organic పంట తీయాల్సిందే. ఎందుకంటే సేంద్రియంగా పెంచుకున్న మొక్కల నుంచి కూరగాయలు మనం తీసుకుంటే చాలా ఆరోగ్యం అనమాట. అందుకే పదే పసాలు చెప్తున్నాను, సేంద్రియంగా ఎంతైనా అంతైనా మన మిద్దె తోటలో మనం పెంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటాం. ఓకేనా?
సో harvest చూసారు కదండి, రకరకాలుగా కోసేసాం ఈ రోజైతే. నేతి బీరకాయలు, బీరకాయలు అంటే మనకి నేతి బీరకాయలు రెండు రకాల బీరకాయలు కోసుకున్నాం. అలాగే మనకి ఇంకో రకం వచ్చేసి గుత్తు బీరకాయ అంటారు కదా, గుత్తు పలంగా కింద పడిపోతే ఇవి ఇరిగిపోయినాయి అన్నమాట, గుత్తు పలంగా తెగిపోయినాయి. అండ్ కాకరకాయలు, కాకరకాయలు వచ్చేసి మనం నాలుగు రకాల కాకరకాయలు అయితే కోసాము, రెండు రకాల బర్బట్టీలు కోసాము అండ్ అలసందలు కోసుకున్నాం. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హైలైట్ అండి. ఇగోండి ఇవన్నీ ఒలుచుకోవాలి, కొంచెం ఫ్యాన్ వేసుకొని కింద కూర్చొని ఒలుచుకుంటాను, అవి కర్రీ కోసం అనమాట. చూసారు కదండి ఎంతటి harvest, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీరు కూడా మరి gardening స్టార్ట్ చేస్తారు. ఇప్పటివరకు ఎవరైతే gardening స్టార్ట్ చేయలేదో వెంటనే నాలుగు ఆకుకూర విత్తనాలతో gardening అనేది స్టార్ట్ చేసేసుకోండి. సో మరి ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే నాకు ఏర్వాక ఫౌండేషన్ అవార్డు మీ అందరి వల్ల ఎంతవరకు వచ్చి ఆ అవార్డు నేను తీసుకునగలిగాను అంటే మీ అందరి సపోర్టేనండి. మరి ఒక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి టాటా, బాయ్ బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.